దవాంగ్ దా ఇద్దా దా కమాన్ దా దా అదిగో దా ఈ దవాంగ్. ఏ వద్దు దా దవాంగ్. అదిగో డాడీ అదిగో దా.
ముందుగా అందరికీ కార్తీక ఏకాదశి యొక్క శుభాకాంక్షలండి. ఒక మంచి పాజిటివ్ వైపు మనకి రావాలి అంటే మనకి మెయిన్గా ఉన్నది ఏంటంటే అండి, అది పూజ అండి. మనం చేసుకునే ప్రతి పూజ మనల్ని కాపాడుతూ ఉంటుంది, అలాగే మన పిల్లల్ని కూడా కాపాడుతూనే ఉంటుందండి. అలా అని నేను గట్టిగా నమ్ముతాను. మరి అలాంటి పూజ అనేది దాని గురించి నాకు తెలిసినంతలో నేను మీతో పంచుకోవడం అనేది కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అలాంటి పూజ గురించి ఇవాళ మాట్లాడుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. నమస్తే, నేను మీ Divyamani. Welcome to Sri Lakshmi designs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఆ శ్రీనివాసుని దయ వల్ల మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ మేము ఇదైతే ఏకాదశి రోజు నాడండి, కార్తీక ఏకాదశి రోజు మేమైతే ఆ ప్రతి సంవత్సరము కూడా ఆ మేము అన్నవరం అయితే వెళ్ళి అక్కడ వ్రతం చేసుకోవడం అనేది మాకు ఒక ఆనవాయితీలాగా మారిపోయిందన్నమాట అండి. ఎందుకంటే నా జీవితంలో జరిగిన ఒక గొప్ప ఆ అదృష్టమనే భావించాలండి. ఒక గొప్ప ఆ ఇన్సిడెంట్స్ అనే నాకు జరిగిందండి. దాని గురించో ఏమో గానండి, నేను ప్రతి సంవత్సరం అయితే మా కుటుంబ సమేతంగా అయితే వెళ్ళి ఆ ఆ సత్యదేవుణ్ణి కనీసం ఒక సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఆ సత్యదేవుని సన్నిధిలో ఒక రోజైనా గడిపాము, ఆయన వ్రతమైనా చేసుకున్నామన్న తృప్తైనా ఉండడం కోసమైనా సరేనండి, మేము ప్రతి సంవత్సరం కార్తీక ఏకాదశి రోజున మేము అన్నవరం అయితే వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకుంటాము.
మరి నాకు జరిగిన ఇన్సిడెంట్ ఏంటనేది చెప్పాలి అంటే మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఇక ఎన్నో జరిగిన ఇన్సిడెంట్లన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. మరి ఏకాదశి రోజునే ప్రత్యేకత ఏంటండి అని నేను అనుకోవచ్చు. తెలియని వాళ్ళకు కూడా ఉంటారండి. తెలిసిన వాళ్ళకైతే నేను ఎలాగో చెప్పలేను అనుకోండి, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు నాడు ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి నాలుగు నెలలు యోగ నిద్రలోనే ఉంటారండి ఆయన. ఆ తర్వాత కార్తీక ఏకాదశి రోజు నాడు ఆ యోగ నిద్ర యోగ నిద్రలో నుంచి మేల్కొని భక్తులందరినీ కూడా ఆ తరింపజేస్తూ ఉంటాడండి ఆయన చల్లని చూపులతోటి. మరుసటి రోజు మనకి ద్వాదశి వస్తుందండి. ద్వాదశి రోజు ప్రత్యేకత ఏమిటి అంటే ఆ స్వామివారు ఆ సాక్షాత్తు ఇక మన తులసి కోటలోనే ఆయన కొలువై ఉంటారండి. అందుకే ఆ రోజు తులసి పూజ అనేది చాలా ప్రత్యేకమైనది రోజు అన్నమాట. ఆ రోజు ఎంతో మంది ఆ ద్వాదశి పూజ అయితే చేసుకుంటారండి. ఆ రోజునే మనం క్షీరాబ్ది ద్వాదశి అని కూడా మనం పిలుచుకుంటాం అన్నమాట. మరి ఇలాంటి పర్వదినాల్లో మేము ఆ ఏకా ఈ అన్నవరం రావడం అనేది ఇప్పటి నుంచి మొదలుపెట్టింది కాదండి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మేము ఆ అన్నవరం వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వ్రతం చేసుకుని అక్కడే మేము మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా మేము అక్కడే వెలిగించేస్తామండి తెల్లవారుజాముని కూడా. ఆ మాకు ఎందుకంటే ఒక రోజు ముందే వెళ్తామండి. ఆ పిల్లలతోటి గట్టా ఉంటాం కదండి. ఉదయాన్నే లేచి ఇంటి పని చేసుకుని ఆ వెళ్ళాలి అనుకుంటే కనుక మనకి అవ్వదండి. ఆ కానీ ఆ స్వామి సన్నిధిలో ఒక రోజంతా మనం ఆ గడిపితే అదొక అందమైన అనుభూతిలా అనిపిస్తుందండి. మనం సాక్షాత్తు ఆ స్వామివారి పాదాల చెంతన మనం కాసేపు ఆ స్వామిని ధ్యానం చేసుకుంటూ ఆ మధుర క్షణాలని మనం ఆ అనుభవిస్తూ కూడా మనం ఉండడం అనేది చాలా మంచి విషయం అండి ఇది. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయేంత వరకు కూడా ఎన్నో టెన్షన్స్తో మనం ఉంటామండి. ఆ మనం ఆ ఈ ఒక్క దేవస్థానానికి వెళ్ళినప్పుడే మనం ఒక ఒక మంచి పాజిటివ్ని, ఒక మంచి మనశ్శాంతిని అనేది మనం పొందగలుగుతామండి. అది నేను భావిస్తాను, అలాగనే నేను భావిస్తానండి. ఆ అందుకనేసి మేము ఆ ఉద్దేశంతో కూడా మేము ముందుగా ఒక రోజు ముందైతే ఆ వెళ్ళి అక్కడ స్టే చేసి ఉదయాన్నే మేము వ్రతానికి అందుకోవడానికి ఒత్తులు వెలిగించడానికి కూడా అనువుగా ఉంటుంది అని చెప్పి మేము ఆ ఒక రోజు ముందే అయితే వెళ్ళి స్టే చేస్తామండి. ఆ రూము అది కూడా మా వారు ముందు ఒక ఐదు రోజుల ముందే బుక్ చేసేస్తారు.
తర్వాత అయితే ఇక ఎర్లీ మార్నింగ్ అయితే మేము లేచి ఒత్తులు అవి వెలిగించేసుకుని ఆ ఎనిమిది గంటల వరకు కూడా దుర్ముహూర్తం ఉందని చెప్పి మా పంతులు గారు చెప్పారండి. అందుకనేసి ఎనిమిది గంటల బ్యాచ్కి అయితే వ్రతం చేసుకోవడానికి సిద్ధమయ్యామండి. ఈ లోపు ఒత్తులు అయితే వెలిగించేసాము. ఇంకా ఆ ఇదేనండి మా చిన్ని ఒక అందమైన చిన్ని ఫ్యామిలీ అండి మాది. ఆ మా అత్తయ్య మావయ్య గారు నా వ్లాగ్లో కనిపించడం ఇది ఆ ఫస్ట్ టైం అండి. మావయ్య గారు అయితే నా వ్లాగ్లో కనిపించడం అనేది ఇది ఫస్ట్ టైం అండి. అత్తమ్మ గారిని అయితే మీరు చాలాసార్లు చూసే చూసే ఉంటారు. ఆ ఇదేనండి. ఆ మేము ఎక్కువగా ఆనందంగా ఫీల్ అయ్యేది ఏంటంటే ఫ్యామిలీ అంతా ఒక చోట, అది అది దైవానికి సంబంధించిందైనా సరే, లేకంటే ఏదన్నా పెళ్లి ఫంక్షన్స్, ఫ్యామిలీ ఫంక్షన్స్ లాంటివైనా సరేనండి, ఆ ఫ్యామిలీతో కలిసి మనం ఆ టైం స్పెండ్ చేస్తే మనకున్న ఆ అన్ని బాధలు, అన్ని ఇబ్బందులు, మన అనారోగ్య పరిస్థితి అంతా కూడా మనం మర్చిపోతామండి. అలానే నేను భావిస్తాను అన్నమాట. మీకు ఎలా భావిస్తారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదండి మరి ఇవాల్టి వీడియో అండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.